Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telugu cinima ఇండస్ట్రీ tollywood పై తెలంగాణ ముఖ్యమంత్రి revanth Reddy serious. Yes, cinema ఇండస్ట్రీపై revanthreddy చాలా సీరియస్గా ఉన్నారట. గత బీఆర్ఎస్ హయాంలో కుక్కిన పేనులా ఉండే సినిమా తారలు ఇప్పుడు రెచ్చిపోతున్నారని, వివాదాలు లేకున్నా వివాదాలను ముగిసిపోయేలా చేస్తున్నా మళ్లీ రెచ్చగొడుతూ ముందుకు దూసుకుపోయి వివాదాలను జటిలం చేస్తున్నారంటూ ముఖ్యమంత్రి revanthreddy తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. మరీ ముఖ్యంగా konda surekha విషయంలో konda surekha ఇటీవల చేసిన కామెంట్లపై సినీ పరిశ్రమ భగ్గుమన్న విషయం తెలిసిందే. కానీ konda surekha తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించిన సినిమా ఇండస్ట్రీ తగ్గిలలేదు. రోజు ఎవరో ఒకరు సినిమా తారలు కొండా సురేఖను టార్గెట్ చేస్తూ ట్వీట్లు పెడుతున్నారు, వివాదాన్ని కంటిన్యూ చేసేలా చేస్తున్నారు. అంటే konda surekha samanta వివాదం కంటిన్యూగా మారుతుంది. ఈ విషయం పట్లనే cmrevanth Reddy తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట. మరీ ముఖ్యంగా నాగార్జున ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని, వివాదాన్ని మరింత జటిలం చేస్తున్నారని revanthreddy ఆగ్రహంతో ఉన్నారని సమాచారం. సాక్షాత్తు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ విషయంలో జోక్యం చేసుకుని konda surekha తన వ్యాఖ్యలను ఉపసంహరించుకునేలా ఒత్తిడి తీసుకొచ్చారు. ఆమె అలా చేసింది. మహేష్ కుమార్ గౌడ్ చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేశారు, ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దాం, దీన్ని కంటిన్యూ చేయొద్దని. కానీ అలా జరగడం లేదు.
ఇరువైపులా కూడా మహిళలే ఉన్నారు. మొదటగా మంత్రి గారి మీద కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, పెట్టిన ట్రోల్స్, వివిధ సోషల్ మీడియాలో వచ్చినటువంటి అభ్యంతరకరమైనటువంటి ట్వీట్స్ మీరందరూ కూడా గమనించే ఉండి ఉంటారు. సో ఇవన్నీ జరిగిన పిదమట మంత్రి గారు ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నారు. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ అంశానికి ఇక్కడ ముగింపు పలుకుదాము. ఇంకా దీన్ని దూరం తీసుకెళ్తే ఇరువైపున మహిళలు కూడా నొచ్చుకొని బాధపడే అవకాశం ఉంది. కాబట్టి సినీ ప్రముఖులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలుకుదాము. భవిష్యత్తులో మా మంత్రులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, వివిధ పార్టీల ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరి మీద ఎవరు కూడా ఇలాంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదని విన్నవిస్తా ఉన్నాను.
king nagarjuna konda surekhaకు లీగల్ నోటీసులు పంపించారు. అంటే వివాదాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. మరోవైపు చాలామంది సినిమా తారలు ట్వీట్ల మీద, అంటే అదే ఎక్స్ వేదికగా స్పందిస్తున్నారు. konda surekhaను టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయం పట్ల వివాదాన్ని ముగించాలని సాక్షాత్తు పిసిసి చీఫ్ చెప్పిన సినిమా తారలు ఏమాత్రం తగ్గకపోవడంతో revanthreddy ఆగ్రహంతో ఉన్నారట. సినిమా పరిశ్రమకు అవసరమైన అన్ని సౌకర్యాల కోసం తమ దగ్గరికి వస్తారు, టికెట్ల రేట్లు పెంచుకునేందుకు తమ దగ్గరికి వస్తారు. కానీ సమస్య ఉన్నప్పుడు మరీ మొండికేస్తున్నారు. గత బీఆర్ఎస్ కాలంలో కుక్కిన పేనులా ఉన్న వీళ్ళంతా ఇప్పుడు ఎందుకు రెచ్చిపోతున్నారంటూ cmrevanth reddy ఆవేదన వ్యక్తం చేశారట. ఎస్, వివాదం ముదిరింది, ఇక మనము సినిమా తారల పట్ల కఠినంగా ఉందామంటూ ఆయన కాంగ్రెస్ శ్రేణులకు అంతరంగిక చర్చల్లో చెప్పినట్లు తెలుస్తోంది.